Salaar movie కోసం అందరూ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ప్రపంచవ్యాప్తంగా. మరి salaar movie హిట్ టాక్ తెచ్చుకోవాలంటే తక్కువలో తక్కువగా రెండు వందల కోట్ల రూపాయలు కలెక్ట్ చేయాలి. salaar movie సౌత్ భాషల్లోనే కాకుండా నార్త్ భాష హిందీలోనూ గ్రాండ్గా రిలీజ్ చేసే పనిలో పడ్డారు మూవీ టీం. బాహుబలి మూవీతో ప్రభాస్ గారు ప్రపంచవ్యాప్తంగా స్టార్డమ్ తెచ్చుకున్నారు. మరి అంతేనా, హిందీలో ప్రభాస్ గారికి ప్రత్యేకమైన ఫ్యాన్స్ క్లబ్లు కూడా ఉన్నాయి. బాలీవుడ్లో ఉన్న సూపర్ హీరోలకి ధీటుగా ప్రభాస్కి కూడా మంచి ఫాలోయింగ్ ఉంది. అందుకే ప్రభాస్ సలార్ మూవీకి కూడా నార్త్లో మంచి ఓపెనింగ్స్ వస్తాయని ఆశిస్తున్నారు ప్రొడ్యూసర్స్. ప్రభాస్ బాహుబలి అండ్ సాహో మూవీతో బాలీవుడ్ జనాల హృదయాలను ఆల్రెడీ గెలుచుకున్నారు. మరి ఇప్పుడు తెలుగులో ఉన్న విధంగానే హిందీలో కూడా సలార్కి మంచి హైప్ క్రియేట్ అయింది. సో సలార్ మూవీకి పోటీగా షారూఖ్ ఖాన్ డంకీ మూవీ రిలీజ్ అవుతుంది. కానీ ఫ్యాన్స్కి మాత్రం ఫస్ట్ ప్రిఫరెన్స్ సలార్కే ఇస్తుండడం విశేషం. ఇప్పటికే salaar trailer అండ్ సాంగ్స్తో సలార్ మూవీ ప్రమోషన్స్ పరంగా గట్టిగానే పబ్లిసిటీ చేసుకుంటుంది. ప్రస్తుతం ఉన్న మూవీ కాంపిటీషన్స్కి సలార్ రెండు వందల కోట్ల వరకు కలెక్ట్ చేస్తే బాలీవుడ్లో హిట్ అయినట్టు లెక్క. ఒకవేళ సినిమా హిట్ టాక్తో ముందుకు వెళ్తే మాత్రం రెండు వందల కోట్లు ఈజీగా కలెక్ట్ చేస్తుంది సలార్ మూవీ. కేజీఎఫ్తో ఓ రేంజ్లో హిట్ ఇచ్చిన ప్రశాంత్ నీల్ ప్రభావం కూడా ఈ సినిమా పైన బాగా ఉంది. కేజీఎఫ్ లాగే సలార్ మూవీ కూడా దేశవ్యాప్తంగా మంచి హిట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని అందరూ ఊహిస్తున్నారు.